నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని మార్కెట్ కమిటీ చైర్మన్ గా అంకంరెడ్డి రమేష్ నియమితులయ్యారు. కోటనందూరు మండలం కేసు చిన్నయ్యపాలెం గ్రామానికి చెందిన రమేష్ ఫ్యామిలీ పార్టీకి అందిస్తున్న సేవలను గుర్తించిన యనమల మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి ఎంపిక చేశారు. రైతుల అవసరాలకు అనుగుణంగా మార్కెట్ కమిటీ పనిచేయాలని యనమల కోరారు.
సీనియర్ లీడర్లకు పదవులు వరిస్తున్నాయి. ఆది నుంచి పార్టీకి అంకితభావంతో పనిచేసిన నాయకగణానికి పట్టాభిషేకాలకు ముహూర్తాలు ఫిక్స్ అవుతున్నాయి. అగ్రనేత ఆశీస్సులతో ప్రభుత్వ విప్ యనమల దివ్య నామినేట్ పదవుల వడ్డనలో సీనియారిటీకి ప్రయారిటీ ఇస్తున్నారు. తొలి నియోజకవర్గంలో మరో కీలక పదవి కోటనందూరు మండలం కేఈ చెన్నైపాలెం గ్రామానికి చెందిన యువనేత అంకంరెడ్డి రమేష్ను వరించింది. రమేష్ తాత ముత్తాతల నుంచి తెలుగుదేశం పార్టీకి వీరు విధేయులు. తాత ఇటంశెట్టి నాగన్న దొర, మావ ఇటంశెట్టి దొరయ్య పార్టీకి విశేష సేవలందించారు. వీరి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న రమేష్ గ్రామంలో పార్టీని ఒంటి చేత్తో నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కుటుంబం సేవలను గుర్తించిన యనమల రామకృష్ణుడు అంకంరెడ్డి రమేష్ను మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి ఎంపిక చేశారు. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు జారీ కావడంతో మండల తెలుగుదేశం అధ్యక్షుడు గాడి రాజాబాబు నేతృత్వంలో సీనియర్ నేతలు యనమలకు కృతజ్ఞతలు తెలిపారు. మార్కెట్ చైర్మన్గా నియమితులైన అంకంరెడ్డి రమేష్ను యనమల సత్కరించారు. అదేవిధంగా కోటనందూరు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వెలగా వెంకటకృష్ణారావును కూడా యనమల సత్కరించారు. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు తుని మండలం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేశారు. ఇక్కడ యనమల రామకృష్ణుడు మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి జగజ్జీవన్ రామ్ చేసిన కృషి జాతి మరువజాలదన్నారు.